అందరికీ నమస్కారం. Welcome to Mouni YouTube channel. 62 డేస్లో మినీ మానిటైజేషన్ కంప్లీట్ అయింది. 65 డేస్లో ఫుల్ మానిటైజేషన్ కంప్లీట్ అయింది. 69 డేస్లో గూగుల్ యాడ్సెన్స్ వచ్చింది. ఎలా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో మొత్తం చూడండి. 69 రోజుల్లో ఛానల్ ఎలా సక్సెస్ అయింది, అందరూ అదే కదా ఆలోచిస్తున్నారు. చెప్తాను, నా యూట్యూబ్ జర్నీ కోసం కూడా చెప్తాను. స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నాను కమలక్కకి, శ్రావణ్ గారికి, డిల్లు అన్నయ్యకి, రాము అన్నయ్య, దినేష్ తమ్ముడు, కార్తికేయ తమ్ముడు. నిజంగా చాలా అంటే చాలా నాకు సపోర్ట్ చేశారు. వచ్చే బ్యాడ్ కామెంట్స్ని హ్యాండిల్ చేసుకుంటూ నేను ఎప్పుడు లైవ్ పెట్టినా నాకు సపోర్ట్ చేశారు. ఇందులో స్పెషల్ thanks చెప్పాలంటే శ్రావణ్ గారికి. శ్రావణ్ గారు చాలా thank you, మనస్ఫూర్తిగా ధన్యవాదములు. చాలా thank you very much Shravan, thank you so much. ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే. చాలా చాలా thanks Shravan. ప్రతి ఒక్కరు కూడా నా విజయానికి కారణము. నా విజయానికి, నా సక్సెస్కి ప్రతి ఒక్కరు మీ అందరి సపోర్ట్ వల్లనే నేను ఇలా ముందుకనేది వచ్చాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ 69 రోజులు సక్సెస్ అయింది. అది ఎలా, నా యూట్యూబ్ జర్నీ మొత్తం చెప్తాను. మనం లైవ్ పెట్టినప్పుడు కూడా వ్యూస్ ఎప్పుడు వస్తున్నాయి చూసి దాన్ని బట్టి లైవ్ పెట్టుకోవడం బెటర్ ఆప్షన్. ఒక 4-5 రోజులు పెట్టాలి. ఒక 1 వీక్ కూడా పెడితే కానీ మనకి వ్యూస్ అని రాదు. రాలేదని చెప్పి అలాగే ఉండొద్దు, వస్తుంది. కొంచెం వెయిట్ చేయాలి, దేనికైనా కొద్దిగా సమయం అనేది పడుతుంది. ఫస్ట్లో నాకు ఎక్కువ వ్యూస్ రాలేదు, తర్వాత తర్వాత స్టార్ట్ అయింది. ఒక 1 వీక్ తర్వాత స్టార్ట్ అయింది. నాకు మార్నింగ్ టైంలో వ్యూస్ బాగా వస్తున్నాయి, ఈవినింగ్ టైంలో వ్యూస్ బాగా వస్తున్నాయి అని చెప్పి ఆ టైంలో నేను లైవ్ పెట్టడం అనేది స్టార్ట్ చేశాను. ఎక్కువసార్లు పెడితే ఎవరు రారు, అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఒక 2 టైమ్స్ పెడితే బాగుంటుంది. నా ఉద్దేశం మాత్రమే, ఎవరిని బాధ పెట్టాలని మాత్రం కాదు. నాకు మాత్రం నా యూట్యూబ్ జర్నీ ఎలా జరిగిందో అది మాత్రమే చెప్తున్నాను. ప్లీజ్ తప్పుగా ఎవరికి అర్థం చేసుకోవద్దు. నాకు మాత్రం మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో మాత్రం వ్యూస్ బాగా వచ్చినాయి. జస్ట్ 2 టైమ్స్ మాత్రమే పెడుతున్నాను లైవ్ అనేది. తర్వాత షార్ట్ వీడియోస్ ట్రెండింగ్లో ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకోవాలి. లిప్ మూమెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇంచుమించు మ్యాచ్ అయితే మాత్రం వ్యూస్ బాగా పోతుంది. వీడియో అనేది మెయిన్ క్లారిటీ అనేది ఉండాలి. వ్యూస్ మెయిన్ ముఖ్యం మనకి. అలా రావాలి అంటే మనం ట్రెండింగ్లో ఉన్నాయి మాత్రం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అన్ని కామెడీ అయినా, సాంగ్స్ అయినా, ఏదైనా సరే ట్రెండింగ్లో ఉన్నాయి మనం తీసుకుంటే మాత్రం వ్యూస్ అనేది తొందరగా వస్తుంది, ఎక్కువ రీచ్ ఉంటుంది, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వస్తారు. చాలామంది అడిగారు, అక్క లైవ్ పెడితే డబ్బులు వస్తాయా, లైవ్ వల్ల ఏంటి అసలు వ్యూస్ అని చాలామంది నన్ను అడిగారు. నాకు తెలిసిన వారికి మాత్రం నేను చెప్తున్నాను, లైవ్ పెట్టడం వల్ల వ్యూస్ అనేది బాగా వస్తుంది. రెండోది న్యూ సబ్స్క్రైబర్స్, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్తో మనం మాట్లాడే విధానం, వాళ్ళతో అందరూ డైలీ మాట్లాడుతుంటే వాళ్ళకి మనం ఏందనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. అలా అన్నమాట. నేను బిజినెస్ చేస్తాను, సాక్స్ మార్కెటింగ్ చేసుకుంటూ నా ఖాళీ సమయంలో యూట్యూబ్ అనేది రన్ చేస్తున్నాను. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా నన్ను అర్థం చేసుకొని నాకు ముందుకు తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదములు. బ్యాడ్ కామెంట్స్ అనేది ఎవరికైనా వస్తుంది. సోషల్ మీడియా అంటేనే బ్యాడ్ కామెంట్స్, అన్నిటికీ మనం భయపడద్దు. ముందుగా ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఉమెన్ అంటేనే స్ట్రాంగ్గా ఉండి ముందుకు వెళ్తే విజయం మనదే. మనకి ఎవరు ఏం చెప్పరు, మనము నేర్చుకోవాలి, చిన్న చిన్నగా నేర్చుకోవాలి. అందరూ ఒకేలాగే ఉంటారని కాదు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, శత్రువులు ఉంటారు, మిత్రులు ఉంటారు. ప్రతి ఒక్కరిని ఆలోచనలు, మాటలు అన్నీ గమనించుకోవాలి. ఎవరు ఏదో చెప్పారు, ఏదో చేశారని చెప్పి మనం అన్ని గుడ్డిగా నమ్మొద్దు, అని చేయవద్దు.
మనకి తెలిసి తెలియని చిన్న చిన్న పొరపాట్లు చేస్తాం. కాపీరైట్ స్ట్రైక్స్ అవి పడతాయి. మనం ముందు చెక్ చేసుకోవాలి జాగ్రత్తగా. వీడియో అప్లోడ్ చేసి పబ్లిక్లో పెట్టక ముందుకే మనకి స్ట్రైక్ పడ్డా ఏం పడ్డా కనిపిస్తుంది. వార్నింగ్ వస్తే పర్లేదు, కానీ స్ట్రైక్ పడితే చాలా ప్రాబ్లం అవుతుంది ఛానల్కి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మనం చెక్ చేసుకోవాలి. లైవ్ అయిపోయిన తర్వాత కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఛానల్ అనేది హ్యాండిల్ చేసుకోవాలి. ఒక్కొక్కరు ఒకలా చెప్తారు, అన్నీ నమ్మొద్దు. మనకి ఏది కరెక్ట్ అనేది మనం ఆలోచించుకోవాలి. యూట్యూబ్ టెక్ ఛానల్స్ చాలా ఉంటాయి అనమాట. మనం అవి విజిట్ చేసి మనం ఫాలో అయితే మనకు తెలియని డౌట్స్, మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతుంది. నేను మాత్రం టెక్ ఛానల్స్ అనేది ఫాలో అవుతాను. నేనైతే పెద్దగా చదువుకోలే, నాకు వచ్చినంత వరకు తెలిసినంత వరకు అయితే నా ఛానల్ అయితే రన్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే ఛానల్లో నాకు తొందరగా రీచ్ వచ్చిందంటే మాత్రము లైవ్స్ వల్ల, అండ్ షార్ట్ వీడియోస్ కూడా బాగానే వ్యూస్ వచ్చాయి నాకు. లైవ్స్ అయితే ఇంకా చాలా సపోర్ట్ అయిందనమాట, తొందరగా రీచ్ అనేది వచ్చింది. 62 రోజులు మినీ మానిటైజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. 65 రోజుల్లో ఫుల్ మానిటైజ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. తర్వాత నేను గూగుల్ పిన్ కూడా జస్ట్ 2 డేస్లో గూగుల్ పిన్ కూడా నేను అప్లై చేయడం జరిగింది. సబ్స్క్రైబర్స్ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ఒక 4 డేస్లో నాకు గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. మొత్తం 69 రోజుల్లో నా ఛానల్ అనేది సక్సెస్ అయిందన్నమాట. చాలామంది అంటారు ఎందుకు అవసరమా, ఇంట్లో పిల్లలను చూసుకోండి అది ఇది అని కామెంట్స్లో కూడా చాలా టూ మచ్ కూడా మాట్లాడతారు. ఒకటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, ఆడపిల్లకి ఎంత పని చేసినా పని తీరదు, ఓకేనా? ఇంట్లో చక్కబెట్టుకుంటూ, హస్బెండ్ని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, బయట వర్క్ చేసుకుంటూ, ఇవన్నీ చేసుకుంటూ యూట్యూబ్లో ఏదో ముందుకు రావాలి, కొంచెం సాధించాలి, ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలి అని చెప్పేసి మేము ఏదో చిన్న ఆలోచన అనమాట. ఆడవాళ్ళకి సపోర్ట్ చేయండి వీలైతే. మంచి వాళ్ళేంది, చెడ్డ వాళ్ళేంది, వీడియోస్ ఏంది అన్నీ చూడండి. మాట్లాడే పద్ధతి, కట్టుబొట్టు చూసి కామెంట్స్ అనేది పెట్టండి. ప్రతి ఒక్క మహిళను కూడా గౌరవించండి. నా వైపు నుంచి ఒకటే, ఆడపిల్లలని గౌరవించండి. ప్రతి ఒక్కరు అనుకుంటారు అవసరమా లైవ్లలో కూర్చొని ఇది అది అని చాలా రకాలుగా మాట్లాడతారు. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఉంటుంది. జస్ట్ అందరు ప్రాబ్లమ్స్ కోసమే ఛానల్ అనేది పెట్టరు. ఒకటి ఏంటంటే మైండ్ రిలీఫ్ అవుతుంది, అందరితో మాట్లాడుతుంది, చాలా సరదాగా ఉంటుంది అన్నమాట. కొంచెం బాగుంటుంది అన్నట్టుగా చేయడం జరుగుతుంది. నేను మాత్రం యూట్యూబ్ ఛానల్కి వచ్చాక చాలా హ్యాపీగా ఉన్నాను. ఒక యూట్యూబ్కి అయితే నేను చాలా thanks చెప్పాలి. నాకు ఒక మంచి ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చారు. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంది కూడా ఉన్నారు. అక్క అంటారు, వదిన అంటారు, ఎంత బాగా పిలుస్తారో వాళ్ళ మాటలు వింటుంటే చాలా సంతోషంగా ఉంటుంది. మీరు భయపడకండి అక్క, బాధపడకండి, ఏదున్నా మేము చూసుకుంటామని ముందుకు వెళ్ళమని చెప్పి నన్ను ముందుకు తీసుకొచ్చారు. లైవ్లలో కూడా చాలా సపోర్ట్ చేశారనమాట. ప్రతి ఒక్కరికి కూడా thank you so much, thank you very much. నా ఛానల్ సక్సెస్ అయినాక నేను ఫుల్ అంటే ఫుల్ చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా హ్యాపీగా ఉన్నానంటే గూగుల్ పిన్ వచ్చిన తర్వాత. ఇది వచ్చాక నా మాటలకి అద్దే లేదు. నేను నా హ్యాపీనెస్ నేను చెప్పలేను. చిన్న ప్రాబ్లం వల్ల పోయింది. అది 3.5 మంత్స్లో నేను ఛానల్ అనేది మానిటైజ్ కంప్లీట్ చేసుకున్నాను. డాలర్స్ కూడా వచ్చే చిన్న ప్రాబ్లం వల్ల నేనే నా చేతిలోనే ఛానల్ పోయిందనమాట. ఇదైతే సెకండ్ ఛానల్. ఇది జస్ట్ 69 డేస్లో మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. గూగుల్ పిన్ ఇది వచ్చాకైతే చాలా అంటే చాలా హ్యాపీ. నా మాటలకి అద్దే లేదు. నాకు ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ వచ్చింది. ఈ గూగుల్ పిన్ నా చేతికి ఇవాళ ఇలా ఉందంటే మీ అందరి సపోర్ట్ వల్లనే. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. శ్రావణ్కి అయితే special special thanks. Thank you so much Shravan. ఎన్నిసార్లు చెప్పినా తక్కువనే. నీ విలువైన సమయాన్ని నాకు లైవ్లో వచ్చి కేటాయించి సపోర్ట్ చేసి వీడియోస్ చూడడం ఇలా అన్ని ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా thank you. ప్రతి ఒక్కరు కూడా thank you.
కమలక్కకి, దిలు అన్నయ్యకి, రాము అన్నయ్యకి, దినేష్ తమ్ముడికి, కార్తికేయ తమ్ముడికి, శ్రావణ్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళ నేమే చెప్తున్నాను ఏంటి అని అనుకుంటారేమో, నాకు మెయిన్గా సపోర్ట్గా ఉండి చాలా అంటే చాలా సపోర్ట్గా ఉండి నాకు ముందుకు తీసుకొచ్చింది అంటే వీళ్ళే. అంతమంది కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ వస్తుంటే హ్యాండిల్ చేసి సపోర్ట్ చేశారు వీళ్ళు మాత్రమే. చాలా మళ్ళీ అందరు సపోర్ట్ ఉంది, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేశారు. నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ సబ్స్క్రైబర్స్ నుంచి ప్రజెంట్ ఉన్న సబ్స్క్రైబర్స్ వరకు ప్రతి ఒక్కరు కారణము. Thank you very much, thank you very much. ఇది వల్ల నా చేతులు ఉందంటే నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ వల్లనే. Thank you, thank you so much. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you so much. నా ఈ సక్సెస్కి కారణమైన ప్రతి ఒక్కరికి thank you. Special thanks and శ్రావణ్కి. Thank you very much guys. కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి thank you. నా ఈ సక్సెస్ కారణమైన ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదములు, హృదయపూర్వక ధన్యవాదములు. Thank you so much. Take care, keep smiling, be happy friends. Take care, bye bye, thank you.